హాయ్ ఫ్రెండ్స్, భోజనం టైం అయింది కదా. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు, మా ఇంట్లో ఏం స్పెషల్ చేశారో చూదురు వచ్చేయండి. వైట్ రైస్, గోంగూర చికెను, పెరుగు, మామిడికాయ. ఇవాళ మే నేను మా పిల్లలిద్దరూ కలిసి భోంచేస్తున్నాము.
అదే నాన్న నా హాయ్.
మా చిన్న పాప, అమ్మాయి మా పెద్ద పాప. వేడి వేడి రైస్ ఫ్రెండ్స్, చికెను,
నాన్న చికెన్ గోంగూర చికెన్ అంటే చికెన్ చికెన్ గోంగూర కదమ్మా.
Half video. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాము. మా పిల్లలిద్దరూ నేను కూర్చుని భోంచేస్తున్నాను.
వావ్, చాలా బాగా చేసావు మమ్మీ.
వావ్, చాలా బా చాలా బాగా చేసావు మమ్మీ, సూపర్ ఉంది.
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అందులో గోంగూర చికెన్ అంటే నాకు చాలా ఇష్టం. అసలు ఎప్పుడు చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్,
సూపర్ సూపర్.
సూపర్.